నమస్తే. తెలంగాణ రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం అలైన్మెంట్ రాష్ట్ర ప్రయోజనాలను పరిరక్షించే విధంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. నూతనంగా ఏర్పడనున్న ఫ్యూచర్ సిటీలో నెలకొల్పనున్న పరిశ్రమలు, అక్కడ నివసించే కుటుంబాలకు అన్ని రకాల వసతులు అందుబాటులో ఉండేలా అలైన్మెంట్ రూపొందించాలన్నారు. రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం రేడియల్ రోడ్ల నిర్మాణం, డైపోర్ట్ను సీపోర్ట్కు అనుసంధానించే గ్రీన్ఫీల్డ్ రహదారుల అంశాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్లోని తన నివాసంలో సుదీర్ఘ సమీక్ష నిర్వహించారు. మంత్రి కోమటిరెడ్డి, ప్రభుత్వ సలహాదారు, ప్రధాన కార్యదర్శి, పలువురు ఉన్నతాధికారులు సమీక్షలో పాల్గొన్నారు. దాదాపు నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం చౌటుప్పల్ నుంచి ఇబ్రహీంపట్నం, కందుకూరు, అమంగల్, చేవెళ్ల, శంకరపల్లి, సంగారెడ్డి వరకు అధికారులు రూపొందించిన అలైన్మెంట్లో మరికొన్ని మార్పులను ముఖ్యమంత్రి సూచించారు. ప్రతిపాదిత రేడియల్ రోడ్ల ప్రాంతంలో ముందుగానే భూ సమీకరణ, భూసేకరణ చేయాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి.